బదనాం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎక్కడ చూసినా కూడా ఇలా గ్రామాలకు కేంద్రం నిధులు ఇస్తున్నది గ్రామాలకు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే మా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మాకు నిధులు వస్తాయి. వచ్చిన నిధులు న్యాయబద్ధంగా ఎలాంటి అవినీతి అక్రమాలకు ఆస్కారం లేకుండా వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి భావించిన ప్రజలు వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దీన్ని సర్వే ద్వారా గ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ యూరియా విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా మంచి మినిస్టర్, చాలా అనుభవం ఉన్న వ్యక్తి. గతంలో అనేక టీడీపీలో కానీ, బీఆర్ఎస్లో కానీ, ఇప్పుడు కాంగ్రెస్లో కానీ మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి, న్యాయబద్ధంగా వ్యవహరించే వ్యక్తి. ఇలా వారిని ఎక్కడ మిస్గైడ్ చేస్తున్నారు అధికారులు మిస్గైడ్ చేస్తున్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్ర ప్రభుత్వానికి ఇంకా యూరియా అడగడంలో ఎలాంటి తప్పు లేదు, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఆల్రెడీ నిన్న పార్టీ ఇంటర్నల్ మీటింగ్లో రామచంద్ర గారు అధ్యక్షుడు అయిన తర్వాత కూడా రామచంద్ర గారు వెంటనే నడ్డా గారితో మాట్లాడారు. మా ముందే నడ్డా గారు కూడా సానుకూలంగా స్పందించినట్టు సమాచారం నాకు. నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రానికి 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కావాలి, 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కావాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అంచనా. యూరియాల పొటాషియం కానీ డిఏపి అని అంత రకరకాలు ఉంటాయి కదా. 9 లక్షల మెట్రిక్ టన్నులు కావాలి. ఇలా కేంద్రం ఎంత ఇచ్చింది? 13 లక్షల మెట్రిక్ టన్నులు ఇచ్చింది కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి. తెలంగాణ రాష్ట్రానికి 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే 13 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇచ్చింది. అంటే అదనంగా ఎంత ఇచ్చినట్టు? 3 లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా ఇచ్చినాం మనం. మరి ఏమైంది? ఏడిపోయింది? ఏది లెక్కపత్రం ఏది? ఇంకా ఇవాళ తీసుకొస్తాం, ఇంకా ఇవ్వాల్సిన దాంట్లో ఏం ఇంకా తక్కువ ఉంటే ఇంకా ఇస్తాం. కానీ 9 లక్షల దానికి ఇప్పటికే 13 లక్షల మెట్రిక్ టన్నులు ఇస్తే ఏమైంది అని మేము ప్రశ్నిస్తున్నాం. మేము దీని మీద రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. ఎక్కడ ఆజమాయిషి లోపించింది? ఈ యూరియా ఎటు పోయింది? చాలా ప్రజలు ఎందుకు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది? చెప్పులు పెట్టి క్యూలు కడుతున్నారని చెప్పి 6,000 కోట్లతోని రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ప్రారంభించింది. మూతపడ్డ ఎరువుల ఫ్యాక్టరీని పునర్నిర్మించింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా సమస్యలు వస్తున్నాయంటే ఇది మంచి పద్ధతి కాదు. కేంద్ర ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి యూరియాను సక్రమంగా వినియోగించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అడ్డదారి దొరికితే దాని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దయచేసి ఇంకా యూరియా కావాల్సే తుమ్మల గారి యొక్క విజ్ఞప్తిని మేము సానుకూల దృక్పథంతో మేము పరిశీలిస్తున్నాం. ఇది విమర్శ కాదు. ఈ రైతుల మీరు మేము తిట్టుకోవడము విమర్శించుకోవడం కాదు. రైతుల సమస్య పరిష్కారం కావాలి. వాళ్ళ సమస్య పరిష్కారం కోసం ఎదురుస్తున్నారు. నిన్న పక్కా లెక్కెప్పిన ఆధార పత్రాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని రైతులకు సక్రమంగా అందించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి అటువంటి చర్యలు తీసుకోని చెప్పి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.